హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే నేను Lokos ajivika third quarter ఎట్లా చేయాలో నేను చూపిస్తా. థర్డ్ క్వార్టర్ అంటే ఫస్ట్ మనం లోకోస్ ఓపెన్ చేసుకోవాలి. లోకోస్ ఓపెన్ చేసుకున్నప్పుడు ఇట్లా లాగిన్ కావాలి. లాగిన్ అయినప్పుడు 1 2 3 4, first quarter, third quarter, second quarter కదా. ఇంకా నాకు డేస్ బోర్డ్ అయితే ఓపెన్ అయింది. నేను టోటల్ మెంబర్స్ ఇది ఏ క్వార్టర్ అంటే ఫస్ట్ క్వార్టర్ చేసిన, జూలై సెప్టెంబర్ చేసిన, అక్టోబర్ డిసెంబర్ చేస్తున్నా. ఇప్పుడు ఇది ఓపెన్ అయింది కదా. ఇక్కడ ఉంది కదా కింద హోమ్ టాస్క్ మెంబర్స్ ఉంది కదా, ఈ మెంబర్స్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ప్లస్ గుర్తు వస్తుంది. ఇట్లా క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ do the member details exist in the last quarter ఉంది కదా, ఓకే ఓకే ఒత్తుకుంటే ఇప్పుడు SHG name జ్యోతి, జ్యోతిలో మెంబర్స్ మొత్తం కంప్లీట్ చేసిన కాబట్టి ఓపెన్ అవుతలేదు. ఈ గ్రూప్లో మల్లికార్జున గ్రూప్లో కూడా మెంబర్స్ లేరు, పొద్దు పొడుపు తీసుకున్నా కదా. ఇప్పుడు ఎస్హెచ్జి కోడ్ వస్తుంది. పొటెన్షియల్ లక్పతి ఇది నేమ్ తీసుకోవాలి, కావాలి లక్ష్మి. సేవ్ అండ్ కంటిన్యూ ఉంది కదా ఇక్కడ కింద, సేవ్ అండ్ కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ప్రాసెస్డ్ ఓకే. ఇప్పుడు ఆమె ఏ ఏ జీవనోపాధి మీద ఆధారపడి బతుకుతుంది ఈ మెంబర్ అని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. Crop and based agriculture, agriculture వ్యవసాయం చేసుకొని బతుకుతారు కాబట్టి వ్యవసాయం. తర్వాత క్యాపిటల్ కేటగిరీ, ఫండ్ అంటే తిరిగి కట్టలేనిది కాబట్టి లోన్ తీసుకోవాలి. ఇక్కడ లోన్ తిరిగి కట్టలేనిది, ఫండ్ అంటే తిరిగి కట్టలేనిది, మనం చెల్లించేది కాదు కాబట్టి ఫండ్. లోన్ మనం తిరిగి కట్టాలి, చెల్లించాలి కాబట్టి లోన్ తీసుకోవాలి. ఇక్కడ క్యాపిటల్ సోర్స్ అంటే బ్యాంకు తీసుకోవాలి. ఇక్కడ టైప్ ఆఫ్ క్యాపిటల్ ఎక్కడి నుంచి లోన్ తీసుకున్నాం, ఐజీ తీసుకోవాలి. ఇక్కడ అమౌంట్ ఎంత, 1 lakh. Lakhpati Didi కదా ఈమె, ఎంత అమౌంట్ తీసుకుంది బ్యాంకు నుంచి, 1,00,000 రూపాయలు. సబ్మిట్ చేయాలి. తర్వాత కింద సేవ్ అండ్ కంటిన్యూ ఉంది కదా, ఇది ఒక్కసారి చెక్ చేసుకొని సేవ్ అండ్ కంటిన్యూ ఉంది కదా, సేవ్ అండ్ కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ఇక ఫార్మ్ నాన్ ఫార్మ్ అదర్స్ ఉంది కదా, ఆమె మనం వ్యవసాయం జీవనోపాధి వ్యవసాయం కాబట్టి మనం ఫామ్ తీసుకోవాలి. ఇక్కడ క్రాప్ బేస్డ్ అగ్రికల్చర్, ఆమె ఆ ఫామ్లోనే ఏం పని చేస్తుంది, ఇంకో ఇది అగ్రికల్చర్ తీసుకొని ఇంకేమైనా పని చేస్తుందా, ఆమె పింఛన్ వస్తుందా, పింఛన్ వస్తుంది కాబట్టి రెగ్యులర్ సోర్స్ కూడా ఉన్నాయి. సబ్మిట్.
ఇక వచ్చింది కదా, మళ్ళీ బ్యాక్ వచ్చింది. ఇక్కడ మూడు చుక్కలు ఉన్నాయి కదా, ఈ మూడు చుక్కల మీద నొక్కితే లైవ్లీహుడ్ యాక్టివిటీస్ వచ్చింది కదా, ఇది నొక్కాలి. నొక్కినప్పుడు నేను రెండు సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి రెండు వచ్చినాయి. రెగ్యులర్ సోర్స్ వచ్చింది, క్రాప్ బేస్డ్ అగ్రికల్చర్ వచ్చింది. ఇక్కడ కింద యాడ్ సీజన్ ఉంది కదా, దీన్ని నొక్కాలి. నొక్కినప్పుడు ప్లీజ్ సెలెక్ట్, ఇది ఏ సీజను, ఖరీఫ్ రబ్బా, ఇది మనం దీంట్లో సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఖరీఫ్ తీసుకుంటున్నా. తర్వాత క్రాప్ నేమ్, ఏం పంట పండిస్తారు, కాటన్ అంటే పత్తి. మన సైడు ఎకరాలలో కొలుస్తారు కాబట్టి ఎకర్స్ తీసుకోవాలి. Under crop area, under crop ఎన్ని ఎకరాలలో పండిస్తారు, 2 ఎకరాలు. ప్రొడక్ట్ యూనిట్, మనం క్వింటాలల్లో కొలుస్తామా, కేజీలలో కొలుస్తామా, టన్నులలో కొలుస్తామా? మనం పండించిన పంట క్వింటాలల్లో కదా. టోటల్ ప్రొడక్ట్ 2 ఎకరాలకు ఎంత పత్తి పండుతుంది అంటే 20 క్వింటాలు, ఎకరాకు 10 క్వింటాలు అన్న. తర్వాత ఈ నో ఉంది కదా, ఆ నో ఏమనకుండా అట్లనే నో ఉండాలి. యావరేజ్ మార్కెట్ ప్రైస్ అంటే పత్తికి ఎంత మార్కెట్ ప్రైస్, ఒక క్వింటాల్కి వచ్చేసి 7,000, 7,000 వేయాలి, ఒక క్వింటాల్ ప్రైస్ వేయాలి. టోటల్ గ్రాస్ ఇన్కమ్ ఇక్కడ వచ్చేస్తుంది. తర్వాత కింద ఉందిగా ఎక్స్పెండిచర్, పంట పండించినాం కానీ దానికి ఖర్చులు ఎంత ఖర్చు తీసుకోవాలి. సీడ్స్ అండ్ అదర్ ఇన్పుట్స్కి ఎంత, ఒక 3,000. తర్వాత field preparation and interculture operation cost, దాన్ని దున్నిపీనికి ఎంత ఖర్చు అయింది, ఒక 5,000, 2 ఎకరాలు కాబట్టి. ఫీల్డ్ ఫర్టిలైజర్ ఖర్చు ఒక 5,000. తర్వాత ఇన్సెక్ట్ పోస్ట్ మేనేజ్మెంట్, మేనేజ్ చేయడానికి ఎంత ఖర్చు, ఒక 3,000. ఇరిగేషన్, గవర్నమెంట్ ఫ్రీ కరెంట్ ఇస్తుంది కాబట్టి ఇరిగేషన్ 0. తర్వాత లేబర్ ఖర్చు ఎంత, ఒక 5,000. అదర్ కాస్ట్ ఒక 3,000. టోటల్ ఇన్కమ్ ఎక్స్పెండిచర్ ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇది సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్నాక ఇక్కడ వచ్చింది గ్రాస్ ఇన్కమ్, నెట్ ఇన్కమ్. ఇప్పుడు పండించిన పంటలకించి ఎక్స్పెండిచర్ అంటే మనము పండించిన పంటలకించి ఖర్చు తీసేయంగా మిగిలింది నెట్ ఇన్కమ్. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ ఉందిగా పైన button, back button arrow mark గుర్తు ఒత్తినప్పుడు ఇట్లా బ్యాక్ వచ్చిందా. ఇప్పుడు ఇంకేంది, రెగ్యులర్ సోర్స్ చేయాలి. రెగ్యులర్ సోర్స్లో ఆమెకి ఏమొస్తుంది అంటే గవర్నమెంట్ నుంచి పింఛన్ వస్తుంది. శాలరీయా పింఛనా ఏమొస్తుంది అంటే పెన్షన్ వస్తుంది. పెన్షన్ వచ్చిన పెన్షన్ నెలకు ఒకసారి వస్తుంది కదా, నెల తీసుకోవాలి మంత్లీ. ఎంత పింఛన్ వస్తుంది, 2,016 రూపాయలు. పింఛన్లో ఏమన్నా ఖర్చు ఉంటుందా? ఏం లేకుంటుంది కాబట్టి 0. సేవ్.
సేవ్ చేసి బ్యాక్ అయ్యి సెండ్ ఫర్ అప్రూవల్ ఉంది కింద, సెండ్ ఫర్ అప్రూవల్. ఇది ఒకసారి మనం చెక్ చేసుకోవాలని కూడా ఇది చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ పైన మనం రెండు ఆప్షన్లు తీసుకున్నాం కదా, రెగ్యులర్ సోర్స్, ఫామ్స్ తీసుకున్నాం కదా, ఈ రెండు సెలెక్ట్ చేసుకొని మళ్ళీ బ్యాక్ పోయి సెండ్ ఫర్ అప్రూవల్ అంటే సెండ్ అయ్యింది. ఇక్కడ మెంబర్కు కావాలి లక్ష్యంకి లాక్ పడ్డది. ఇట్లా చేస్తే మెంబర్ కంప్లీట్ అయినట్టు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చి మీకేమైనా యూజ్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. నేను ఏదైనా తప్పు చెప్తుంటే కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.